అందరికీ నమస్కారం. GR యాంటిక్స్కి స్వాగతం. పాతకాలం నాటి 1957 రేడియో ఈ దగ్గర మన దగ్గర ఉందండి. మరి ఈ రేడియోకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈరోజు రేడియో చిన్న మొబైల్లో వింటున్నాం, చాలా కనుమరుగైపోయింది. తక్కువగా రేడియో అనేది ఎక్కడా కూడా ఎవరు వినట్లేదు, రేడియో లేదు. మరి భారతదేశం మొత్తం మీద 80-90 ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా రేడియో పాటలు కానీ, రేడియో ద్వారా వార్తలు కానీ, ఇదన్నీ కూడా ఏం జరుగుతుందో ప్రపంచంలో భారతదేశం మొత్తం నుంచి వార్తలు తెలుసుకోవాలంటే రేడియో ఆధారం. స్వాతంత్రోద్యమంలో రేడియో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అయితే మన దగ్గర మొదటి తరం ఫిలిప్స్ కంపెనీకి సంబంధించినటువంటి రేడియో ఉంది. దీని తాలూకా ప్రత్యేకతలు ఏంటి, ఇది మరి ఆ రోజుల్లో దీని ధర ఎంత, దీనికి లైసెన్స్ ఉండేది, ఆ లైసెన్స్ వివరాలు అన్నీ తెలుసుకుందామండి. మరి 1957 నాటి రేడియో చూడ్డానికి చాలా పెద్దదిగా ఉందండి. దీని బరువు కూడా సుమారు 20 కేజీలు బరువు ఉంది, ఫిలిప్స్ కంపెనీకి సంబంధించి. ఒకసారి రేడియో అంతా కూడా టేకు వుడ్తో తయారు చేశారండి. ఈ ఫ్రేమ్ కానీ ఇవన్నీ కూడా మనం పరిశీలించినట్లయితే చాలా మరి 65 సంవత్సరాలు దాటినా సరే ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా చక్కగా పనిచేస్తూ ఉందండి ఈ రేడియో. మరి ఈ రేడియో మనకి 29/5/1957 నాడు కొన్న రేడియో అండి. ఇది రేడియోకి సంబంధించి గ్యారంటీ కార్డు అండి. ఈ గ్యారంటీ కార్డు క్లియర్గా దీని తాలూకా డేట్ ఉంది. బ్యాక్ సైడ్ ఈ గ్యారంటీకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఇందులో రేడియోలో వాల్వ్ రేడియో అని దీన్ని పిలుస్తారు. ఆ రోజుల్లో రేడియో కొనుగొన్న కొత్తలో రేడియో లోపల వాల్వులు ఉండేవండి. ఆ వాల్వ్స్ అంటే ఈ విధమైనటువంటి ఇవి వాల్వ్స్, వీటిని వాల్వ్స్ అంటారండి. ఈ వాల్వ్స్ ఒక్కొక్క రేడియోలో 10 నుంచి 15 ఈ విధంగా ఈ వాల్వ్స్ ఉంటాయి. వీటి ద్వారా మనకి రేడియో సిగ్నల్స్ రిసీవ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. వీటి పెద్ద పెద్ద ఈ వాల్వ్స్ ఉంటాయి కాబట్టి ఈ ముర్ఫీ రేడియోల్ని వాల్వ్ రేడియోలను కూడా పిలుస్తారు. అయితే రేడియో కొన్న కొత్తలో గ్యారంటీలో మొదటి పాయింట్లో మనం చూస్తే 6 నెలలు ఈ వాల్వ్స్కి సంబంధించిన గ్యారంటీ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా రేడియో లైసెన్స్ ఉండాలండి. ఇది చాలా చిత్రంగా ఇప్పుడు జనరేషన్ కనిపించవచ్చు. ఈరోజు తుపాకీ ఉండాలంటే లైసెన్స్ ఉండాలా, కారు ఉంటే లైసెన్స్ ఉండాలా, అదేవిధంగా మోటార్ బైక్ ఉంటే లైసెన్స్ ఉండాలి. కానీ 1980 ప్రాంతం వరకు కూడా రేడియో ఉండాలంటే తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలి. మరి లైసెన్స్ని రేడియో కొన్నప్పుడే ఖాతాదారుడికి ఎవరైతే అమ్ముతారో వాళ్ళు రేడియో కొనడంతో పాటు లైసెన్స్ని ఇచ్చి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఏడాది కూడా దీన్ని రెన్యువల్ చేయించుకోవాలి. ఈ లోపల ఈ రేడియో లైసెన్స్కి సంబంధించి చూస్తే పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్ డిపార్ట్మెంటు ఈ రేడియో లైసెన్స్ ఈ విధంగా వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత సంతకాలు పెట్టి ప్రతి నెల కూడా స్టాంప్ వేసి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ రేడియో లైసెన్స్ని రెన్యువల్ చేయించుకోవాలండి. ఈ విధంగా రెన్యువల్ చేయించుకోకపోతే, లైసెన్స్ తీసుకోకపోతే చట్టరీత్యా నేరం. రేడియో కలిగి ఉన్నారు లైసెన్స్ లేకుండా అనే మనల్ని మరి స్టేషన్లో పెట్టి జరిమానా విధించేవారండి. మరి ఈ రేడియో లైసెన్స్ని కాలక్రమేణలో దీన్ని రద్దు చేయడం జరిగిందండి. మరి ఆ రోజుల్లో ఈ రేడియో ఖరీదు కూడా బిల్లు ఉందండి. ఇది రేడియో బిల్లు బాగా చిరిగిపోయి ఉంది. ఈ బిల్లు పరిశీలించినట్లయితే ఒకసారి ఇందులో రేడియోకి సంబంధించినటువంటి ఖరీదు కూడా ఉందండి. ఆ రోజుల్లోనే 1957 నాడే ఈ రేడియో ఖరీదు 55 రూపాయలండి. అంటే చూడండి, ఇది లైసెన్స్ కూడా 1955 టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం 1885, పైన చూసినట్లయితే 1885 టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం లైసెన్సు మనకి తప్పనిసరి చేశారండి. మరి రేడియోలో మనం మీ భాగాలన్నీ ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఫిలిప్స్, ఈ ఫిలిప్స్ కంపెనీకి సంబంధించి ఈ రేడియో ఈ లేబుల్ ఉందండి. ఫిలిప్స్ కంపెనీకి సంబంధించి లోగో, ఇక్కడ ఫిలిప్స్ లోగో ఉంది. ఇక్కడ వాల్యూమ్ బటన్ ఉంది. ఇక్కడ బ్యాండ్ సెట్ చేయడానికి ఉంది. ఇక్కడ ఈ రేడియోని గమనించినట్లయితే మీకు ఒక సందేహం రావచ్చు, కొత్తగా ఇక్కడ ప్యానల్ బోర్డు ఉందని. ఇది ఇటీవల కాలంలో మరి రేడియోలో పాటలు ఇవే కాకుండా దీనికి చిన్న USB port అమరే విధంగా చిన్న ప్యానల్ బోర్డుని దీనికి బిగించడం జరిగిందండి. అంతే తప్ప ఇది రేడియోతో వచ్చిందైతే మాత్రం కాదండి. ఇక్కడ ఇది ఆన్ అండ్ ఆఫ్ ఇక్కడ ట్యూనింగ్ ఇచ్చారండి. రేడియో ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి, అదేవిధంగా వాల్యూమ్ పెంచడానికి ట్యూనింగ్ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మీడియం వేవ్ బటన్స్ ఇచ్చారు, స్విచ్లు, సాఫ్ట్ వేవ్ ఇంకా ఇవన్నీ ఇచ్చారండి. మీడియం వేవ్, సాఫ్ట్ వేవ్ ఇతరత్ర ఉన్నాయి. దీనికి సంబంధించిన బ్యాండ్ స్కేల్స్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చండి. ఈ రేడియోలో చాలా ఛానల్స్ ఎక్కువ వస్తాయండి. విజయవాడ, విశాఖపట్నంతో పాటు ఇండియాలో ఉండేటటువంటి ఛానల్స్ చాలా వరకు ఈ రేడియోలో వస్తాయి. ఇంత పాతదైనప్పటికీ ఇప్పటికీ కూడా సిగ్నల్ రిసీవింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉందండి.
ఇది బ్యాండ్ అడ్జస్ట్ చేసేదండి. ఒకసారి ఈ రేడియోని మీకు ఆన్ చేసి చూపిస్తాను. అంతకుముందు రేడియో లోపల భాగంలో ఏ విధంగా ఉందో దీని తాలూకా దీంట్లో చూపిస్తాను. ఒకసారి దాన్ని కూడా లోపల భాగం కూడా చూద్దామండి. రేడియో వెనుక వైపు భాగంలో చూసినట్లయితే ఈ విధంగా కార్డుబోర్డు షీట్తో దీన్ని కవర్ చేసి ఉంది. ఈ స్క్రూలన్నీ కూడా ఇప్పామండి. ఇక్కడ చూసినట్లయితే టేప్ రికార్డర్ కనెక్ట్ చేసుకోవడానికి, అదేవిధంగా పియు లౌడ్ స్పీకర్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఉందండి. ఇది చూసిన ఇక్కడ అడ్జస్టబుల్ ఫెర్రో క్యాప్టర్ అని ఇది కూడా ఒక చిన్న బటన్ లాగా ఉంది. ఇది మూవ్ అవుతుంది అటు ఇటును. ఒకసారి రేడియో ఈ లోపల భాగం బయటికి తీస్తానండి. ఇది చాలా పాత కాలం అవడం వల్ల ఎక్కడ పాడవుతుందో అన్నట్టు ఉందండి. ఇదండి రేడియో లోపల ఈ విధమైనటువంటి స్ట్రక్చర్. దీనికి ట్రాన్స్ఫార్మర్ చూస్తే చాలా పెద్ద సైజు ట్రాన్స్ఫార్మరు దీనికి అటాచ్ చేశారు. స్పీకర్స్ ఇక్కడ లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి, రెండు స్పీకర్స్ను కూడా బిగించారండి. స్పీకర్స్ ఈరోజు కూడా 65 సంవత్సరాలైనా సరే పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఇది కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఈ బోర్డులో నేను మీకు ఇందాక చూపించినట్లు వాల్వ్స్ ఉన్నాయి. ఈ వాల్వ్స్ ఇక్కడ ఉన్నాయండి. 1, 2, 3, 4 లోపల వైపు ఉన్నాయండి. ఇంకా 5 ఇక్కడ ఒకటి ఉందండి, 6 ఇంకా ఆ లోపల ఇంకా ఉన్నాయండి. మొత్తం మీద సుమారు ఒక 10 వాల్వ్స్ వరకు ఉన్నాయండి వీటిని. అదేవిధంగా బోర్డు మొత్తం చిన్న చిన్న ఈ ఐసీలు అవి కూడా పెద్ద పెద్ద ఉన్నాయి అన్నీ కూడా. దీనికి ఈ స్ట్రక్చర్ అది చూస్తే ఇది చాలా ఆ రోజుల్లో ఇంత పెద్ద ఉండేది రేడియో. మరి తర్వాత కాలంలో 90లు వచ్చేసరికి ఈ విధమైనటువంటి చిన్న రేడియోలు వచ్చాయి, పాకెట్ రేడియోలు కూడా వచ్చాయండి. ఈ రేడియోలు చిన్న యాంటీనా ఉండి దీనికి ఈ విధంగా ఎక్కువ కాలం, ఇవి కూడా 80 తర్వాత ఈ రేడియోలు ఎక్కువగా ఎక్కడైనా సరే ప్రయాణంలో ఉన్నా సరే వీటిని ఉపయోగించి వాడేవారండి. ఇవి కూడా పూర్తిగా కనుమరుగైపోయాయి. ప్రస్తుతం ఈ రేడియోలు ఒక్కసారిగా రిపేర్ వస్తే రిపేర్ చేసే వాళ్ళు కూడా ఎక్కడా కూడా లేరండి, చాలా అరుదు. మరి అటువంటి రేడియో ఒక్కసారి నేను మీకు ఆన్ చేసి చూపిస్తాను. స్విచ్ వేసి చూడండి. దీనికి ఈ రేడియోలో లైట్లు వెలుగుతాయి. వేశాను, లోపల వైపు చూసినట్లయితే ఇక్కడ లైట్ వెలిగిందండి. అది ఫ్రంట్ వైపు మనకి ఏదైతే బ్యాండ్ ఉందో రీడింగు కనిపించడానికి లైట్లు కూడా లోపల అరేంజ్ చేశారు. ఇది ఓపెన్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇటీవల కాలంలో మనకి చాలామంది ఈ వాల్వ్స్ విషయంలో నన్ను అప్రోచ్ అవ్వడం జరిగిందండి. ఈ వాల్వ్ రేడియోస్లో ఉన్నటువంటి ఈ వాల్వ్స్ ఏవైతే ఉన్నాయో ఇటీవల కాలంలో చాలామంది ఈ వాల్వ్స్కి కోటి రూపాయలు వస్తుంది, 2 కోట్లు వస్తాయి, 20 లక్షలు వస్తాయి అనేసి తిరుగుతూ ఉన్నారండి. ఇందులో ఎరుపు రంగు వాల్వ్స్ కావాలండి. అంటే మెర్క్యూరీ, రెడ్ మెర్క్యూరీ అనే ఇందులో ఉంటుంది. పాత కాలం నాటి ఒక 70-80 సంవత్సరాల కిందటి రేడియోల్లో ఈ మెర్క్యూరీ ఉండేటటువంటి రెడ్ వాల్వ్ ఉంటే ఈ డబ్బులు వస్తాయని తిరుగుతున్నారండి. అయితే ఇందులో ఏమాత్రం కూడా వాస్తవం లేదండి. ఈ ఏదైతే ఈ వాల్వ్స్కు ఉన్నటువంటి చిన్న రంధ్రాల ద్వారా ఇంజెక్షను నీడిల్ ద్వారా ఎరుపు రంగుని లోపలికి ఇండెక్ట్ చేసి మోసం చేస్తున్నారండి. దయచేసి ఎవరైనా సరే అటువంటి ఈ మెర్క్యూరీ ఎరుపు రంగు వాల్వ్స్ ఉన్నాయి నా దగ్గర డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం మీరెవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు. ఇది చాలా చట్టరీత్యా కూడా నేరం. ఇందులో రాత్రికి రాత్రే కోటి రూపాయలు 2 కోట్లు వచ్చేసంత ఏమీ ఉండదు. అవన్నీ కూడా అసత్య ప్రచారాలు, వాటిని నమ్మొద్దండి. అయితే మన దగ్గర ఉన్నటువంటి 1957 నాటి ఫిలిప్స్ రేడియోలు అటువంటి ఏమీ లేవు. నా దగ్గర ఇంకో 4-5 రేడియోలు ఉన్నాయి కానీ అటువంటి ఏమీ లేవు. ఇక్కడ ఇప్పుడు రేడియో నేను ఆన్ చేశాను. చూసినట్లయితే ఈ బ్యాండ్ దగ్గర లైట్ వెలిగింది. ఇక్కడ ఉండేటటువంటి USB ప్యానల్లో కూడా చూపిస్తుంది. ఈ రేడియోని మనం ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం ఏ విధంగా వస్తుందో. ఆన్ ఇది ఉంది, వాల్యూమ్ కట్టేసి ఉంది, వాల్యూమ్ ఆన్ చేసాం. ఇదంతా కూడా ఇక్కడ మీ సాఫ్ట్వేర్ మీడియా బటన్స్ ఆన్ చేసి ఇది అడ్జస్ట్ చేసినట్లయితే ఇవన్నీ చాలా బటన్స్ ఇచ్చాడండి. మరి ఇన్ని బటన్స్ ఎందుకు ఇచ్చారో, ఇవి ఇక్కడ ఇచ్చారు, మళ్ళీ పైన కూడా ఇచ్చారు. ఈ రేడియోకు ఒకసారి ఆన్ చేసి దీన్ని అడ్జస్ట్మెంట్ చేస్తే ఇది చక్కగా పనిచేస్తుందండి. మనం దీని తాలూకా పాట రేడియో స్టేషన్ పెడతాను, వినండి. మరి మీరు ఎప్పుడైనా సరే ఇంత పెద్ద రేడియో చూసినా లేదా మీ నాన్నగారు కానీ లేదా మీ తాతగారు కానీ ఇంట్లో ఇటువంటి రేడియోలు చూస్తే కామెంట్ చేయండి. రేడియో లైసెన్స్ గురించి కూడా తెలిసినా సరే మరి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తెలిపింది.
ఇంతవరకు మన దేశంలో 53,08,014 కరోనా పాజిటివ్ కేసులు నమోదు కాగా 42,08,413 మంది వ్యాధి నుంచి కోలుకున్నారు. ఇంతవరకు కరోనా రికవరీలో ప్రథమ స్థానంలో ఉన్న అమెరికాలో ఈ సంఖ్య 41 లక్షలుగా ఉంది. కాగా మన దేశంలో ప్రస్తుత కోవిడ్ రికవరీ రేటు 79.28% ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. శనివారం నాటికి దేశంలో మొత్తం 42 లక్షల మందికి పైగా కోలుకున్నారు. అమెరికాలో ఈ సంఖ్య 41 లక్షలు. తెలంగాణలో కోవిడ్ మరణాల రేటు జాతీయ సగటు